యాది సీను ఇదే కొన్నావు నువ్వు?
ఇదే డెబ్బై ఐదు కదా అన్న.
ఇది డెబ్బై ఐదు కొన్నావు. జత ఉందా మళ్ళా? ఇంటికాడ జత ఉందా?
ఇది
ఈ రెండు దాన్ని ఎంత? ఇది డెబ్బై ఐదు, అది ఎంత కొన్నావు?
ఇది ఫస్ట్ కొనింటి ఇది.
ఎంత కొన్నావు దాన్ని?
ఇది ఇది కూడా ఎనభై పడింది రెండు కలిపి ఒకటి నలభై కొనింటి అప్పుడు మళ్ళీ వచ్చేసింది.
ఎనభై వేలు పడ్డది. దాన్ని ఇచ్చినావా? ఆహా, దాన్ని ఆ రెండు జతమైన తెచ్చి దాన్ని ఇచ్చి దీన్ని తీసుకున్నావు జతకు. మరికల్ మరికల్ రైతు సీన్ అయితే సాటు వేసి ఇది తీసుకున్నావు. ఎంత పడ్డది మళ్ళీ సాటు వేసినాక?
ఏం లేదు, పైసలు దీని పైసలు దీనికి మనం పెడుతున్నాము. అది అయిపోయి పైసలు రేటు రేటు అది దీనిదే.
దాని రేటు దాందే, దీని రేటు దీనిదే. దాన్ని ఎంత కమ్ముకున్నావు మళ్ళా?
అదే డెబ్బై డెబ్బై ఐదు అది.
దాన్ని డెబ్బై ఐదు వేలకు అమ్ముకున్నావు. ఇది ఇంకా అంతే, అటు దాన్ని దానికి సరిపోయింది.
ఇది డెబ్బై ఐదు.
ఇంకా ఏం బాగా ఓకున్నదా అవతలది జరా?
మనకే కంసానికి వ్యవసాయానికి
అది ఇది బాగా ఓకున్నదా అంటే దాన్ని.
అయిపోయి బేరగాలు.